హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దీపావళి దగ్గర పడుతుంది కాబట్టి సో నేను అన్ని మందు సామాగ్రిలు అన్ని కొనుక్కొని వచ్చాను. ఈ రోజు మాత్రం నాకు ఒకరు బాగా ఇబ్బంది పెట్టారు ఫ్రెండ్స్. కేవలం దానికోసమే తెచ్చాను. ఏం చేయాలంటే 3 కేజీలు బాంబు చేసి గుద్దలో పెడితే గద్దలాగా ఎగరాలి. అలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో bomb making చేస్తాం, సో చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే కామెంట్ సెక్షన్లో బండ బూతులు ఎడతాడో ఆడికి నేను 5 కేజీలు బాంబు తయారు చేసి ఇస్తాను ఫ్రెండ్స్.
నేనైతే ఆ అమ్మాయికి వీడియో ట్యాగ్ చేస్తాను ఫ్రెండ్స్. మీలో ఎవడైతే బండ బూతులు అనకూడదు, తినడానికి చెవులు పేలిపోవాలి అలాగ పెడతాడో వాడికి మాత్రం నిజంగా నేను 5 కేజీల బాంబు తయారు చేసి ఇస్తాను. ఖచ్చితంగా మీది ఏ లొకేషన్ పెట్టా నేను డెలివరీ చేస్తాను అడ్రస్కి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆ పేపర్ మేకింగ్తో వీడియో ఎలా తయారు చేస్తానో మీకు నిదానంగా పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఫుల్ వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను. కొంచెం ఓపిక ఉండాలి ఫ్రెండ్స్, తయారు చేయడానికి మాత్రం చాలా ఓపిక ఉండాలి. ఆ పేపర్స్ నిదానంగా పెట్టుకోవడం, సర్దుకోవడానికి చాలా ఓపిక ఉండాలి. ఫస్ట్ పేపర్స్ నిలువుగున్నవి అడ్డంగా మడతెట్టాలి ఫ్రెండ్స్. మడతెట్టి రెండు ఎడ్జ్లు సరిపడ్డాయో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని సమానంగా కట్ చేసుకోవాలి. అది కట్ చేశాక పేపర్స్ పక్కన పెట్టుకోండి. మరి కొన్ని సేమ్ అదే విధంగా పేపర్స్ కట్ చేసుకోండి. సో ఇవన్నీ సమానంగా కట్ చేసుకున్న వల్ల దేనికోసం అంటే బాంబు తయారీ కోసమే ఫ్రెండ్స్, ఇంక దేనికే కాదు. నేనైతే దగ్గర దగ్గర కేజీ పౌడర్ కొనుక్కొచ్చేసాను ఫ్రెండ్స్. మరి ఎంత తయారు చేయాలో మీరే అర్థం చేసుకోండి. బయటేమో కేజీ పేపర్లు 40 రూపాయలు దొబ్బినాడు. అవి ఎంత కాదు ఫ్రెండ్స్, సరిగ్గా కొడితే నేను ఎంత 70 రూపాయలు ఇచ్చి ఆ పేపర్లు కొన్నాను. అనకూడదు, డబ్బులు బొక్కే. ఎక్కడో బయట హోల్సేల్ తీసుకోండి, కానీ షాపుల్లో అంటే కొంతమంటే మాత్రం చేయలేము. ఇసుకిపోతాం. అలాగ కేజీ పేపర్లే ఆడి 50 రూపాయలు అంతే, ఇంకేటి కొంటాం ఫ్రెండ్స్. నాకు తెలిసి అదేదో బయట కొనుక్కోవడం మేలు. రప్ప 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 అని కట్ చేయడమే ఇంకా. సో ఇప్పుడు బాంబు తయారీకి ఒక పెన్సిల్, గమ్ము, ఇంకా టెస్టర్ ఒకటి ఉంచుకోవాలి ఫ్రెండ్స్ తీసుకోవడానికి. సో ఇప్పుడు చూడండి పెడుతున్నాను. పెన్సిల్ కార్నర్లో నీట్గా చూడండి, అటుపక్క కొంచెం ఇటు పక్క కొంచెం, అసలు వంగకూడదు, చిరగకూడదు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎటు వెళ్ళకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో నార్మల్ కార్నర్లో పెట్టి ఇక్కడ ఫస్ట్ ఒక రౌండ్ మడతెట్టేయండి సింగిల్ పేపర్. చాలా టైట్గా ముందు పేపర్ పట్టుకుని టైట్గా పెట్టాలి, మధ్యలో హోలు టైట్గా ఉన్నట్టు.
ఆ తర్వాత మనం ఇందాక కట్ చేసిన పేపర్లు దానికి సమానంగా బాంబు అటు ఇటు వెళ్ళిపోకుండా చూడండి, నేను సర్దుతున్నాను అక్కడ. అలా సమానంగా సర్దుకోవాలి ఫ్రెండ్స్. ఆ పేపర్లు తీసుకొని మళ్ళీ దీనికి కొంచెం కాగితం అక్కడ వదులుకోవాలి. ఒక బెత్తడి కాగితము వదులుకోవాలి. వదులుకొని దానికి జాయింట్ వేసి కలుపుకోవడమే. సమానంగా పెట్టుకొని చూడండి, అది మీద మళ్ళీ చుట్టుకొచ్చేసాను. సేమ్ ఇదే ప్రాసెస్ ఫ్రెండ్స్. కానీ కాగితాలు ఒక్కొక్కసారి అటు ఇటు వెళ్ళిపోయింది అనుకోండి, చూడండి చూడండి ఇప్పుడు ఆ మీదకి కొన్ని కిందకి వచ్చినప్పుడు సర్దుకోవాలి. అటు ఇటు సమానంగా కొట్టుకోవాలి. కొట్టుకుంటే అటు ఇటు సమానంగా వెళ్ళిపోతాయి. కొంచెం కొంచెం తేడా ఉన్నా ఏం కాదు ఫ్రెండ్స్, మనం చేసిన దానికి అసలు ఇబ్బందే ఉండదు. మళ్ళీ సేమ్ అలాగే అయ్యాక ఈసారి ఎక్కువ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మొన్న ఫస్ట్ ఒక కాగితము, ఆ తర్వాత ఒక 3, తర్వాత 10, అలాగే పెంచుకొని వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం, ఏం కాదు. కానీ మనం బాంబు తయారు చేసేటప్పుడు ఏమైనా ఇబ్బంది వచ్చిందని మనకు అనిపిస్తే మాత్రం కొన్ని పేపర్లు తగ్గించేయండి, ఏం కాదు. మధ్య మధ్యలో సింగిల్ సింగిల్ పేపర్లు చుట్టండి ఫ్రెండ్స్. చుట్టామనుకో ఏంటంటే చూడండి, సింగిల్ పేపర్ నుంచి చుట్టాను, అప్పుడు టైట్ వస్తుంది. టైట్ వచ్చేటప్పుడు బాగుంటుంది వీడియోకి అనకూడదు, గ్రిప్ బాంబు గ్రిప్ దొరుకుతుంది. నేనైతే వీడియో చాలా నిదానంగా పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీలో ఎవరైనా బాంబు తయారు చేయాలనుకున్నప్పుడు చాలా కన్ఫ్యూజన్ అవుతారు. సో కన్ఫ్యూజన్ అవ్వకుండా నేను చేసిన చూడండి, ఆ బాంబు కూడా మన అదేంటి వంక తెంక వచ్చిందా, ఆ వచ్చిందని డుబ్బు డుబ్బు కొట్టి <laughs> మీద మీద కింద కొట్టాను, కొట్టి సమానంగా చేస్తున్నాను. ఆ వాయిస్ కూడా పెడతాలే బ్యాక్ సైడ్, నేను కొట్టిన సప్పుడు కూడా మీరు వినాలి, నేను ఎలా కొట్టాను, ఏ టైప్ వద్దా ఏటని. చూడండి మళ్ళీ ఎన్నికల పేపర్లు తీసుకొని దానికి చుట్టాను. కానీ ఒకటి ఫ్రెండ్స్, మీరు పేపర్లు కట్ చేసేటప్పుడు మంచిగా డిజైనింగ్ ఉంటుంది చూడండి. ఏమైనా ఇప్పుడు ఎలాగా మంచి మంచివి పేపర్లు ఎంట్రన్స్ పేజీలు డిజైనింగ్ వేస్తారు. ఆ డిజైనింగ్ పేపర్ మాత్రం ఉంచుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే లాస్ట్లో బాంబు చుట్టేటప్పుడు మీద పేపర్ డిజైనింగ్ పెడితే ఆ లుక్కే వేరు, చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. బాంబు తయారు చేసేటప్పుడు మాత్రం అలా పెడితే కొట్టండి, డబా డబా కొట్టడమే, ఇంకేం కాదు. ఆ బాంబు తయారీకి తిన్న తయారు చేసి పెట్టడమే అంతే. మీకు ఎవరికైనా మందు సామాగ్రి కావాలంటే మాత్రం నేను ఖచ్చితంగా నేను పంపిస్తాను ఫ్రెండ్స్. నేను కొనేసి మీరు నాకు ఫోన్పే కానీ చేసిన సరే నేను కొనేసి మీకు ఏ అడ్రస్ కావాలంటే ఆ అడ్రస్ నేను పంపిస్తాను ఫ్రెండ్స్. మాకైతే మాకు ఇక్కడ దొరుకుతుంది, ఎంత కావాలంటే అంత. చూడండి అంతే అంతే. చూడండి లాస్ట్లో సింగిల్ పేపర్ చుట్టాను. లాస్ట్ అయ్యి.
సో నేను సింగిల్ సింగిల్ పేపర్లు ఎందుకు కడుతున్నానంటే మీకు ముందే చెప్పా కదా, బాంబు ఏ మాత్రం లూజ్లా కనిపించినా సరే సింగిల్ సింగిల్ పేపర్లు ఇట్టే మనకు టైట్ అయిపోద్ది. సో ఆ టైట్ అయిపోతుంటుంది. ఆ మధ్యలో ఆ పెన్సిల్ ఎట్టామే, ఆ పెన్సిల్ ఇంక తీయలేదు మనం. చూడండి, ఇప్పుడు నేను లాస్ట్ పేపర్ ఇదే అనుకొని రివర్స్లో పెట్టాను. పెడితే డిజైనింగ్ వస్తుందండి. చూడండి, చూడండి, ఆ మీద నాకు పేపర్ డిజైనింగ్ అటు చుట్టూ ఒక రంగు మీద వచ్చింది. సో నాకు ఆ డిజైన్ నచ్చలేదు. నచ్చక ఇంకేదో పెడదామా అనుకుని ఆలోచించాను. నాకు ఈ డిజైన్ నచ్చలేదు అనుకొని చూశాను. బట్ నాకు ఇది నచ్చలేదు. నచ్చపోయేసరికి ఇంకో డిజైన్ తీశాను. చూడండి, ఆ డిజైన్ పేపర్స్ ఉంటుంది దాని మీద. మనకంతా బాంబు కొంచెం లుక్ ఉండాలి కదా. అదిగో వచ్చిందిరా బంగారు తల్లి. అదిగో బంగారం వేసుకొని మంచి అమ్మాయి ఫోటో పెట్టాను. మనకి ఎందుకంటే అమ్మాయిలు ఇంత చాలు కదా. సరే, పేపర్ చూడన్న బొమ్మతో సరిగ్గా కట్ చేసేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఓన్లీ కేవలం అది మీద డెకరేషన్ కోసం ఆ పేపర్ పెడతా. ఆ పేపర్ మీద ఉన్న అమ్మాయి కోసం ఆ పేపర్ కట్ చేసి పడేసాను, పక్కకి పడేసాను. చేతితో చింపాలనుకున్నా సరిగ్గా రాలే. అప్పుడు ఏం చేశానంటే చాక్ తీసుకున్నాను. చాక్ తీసుకొని టక్ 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 కట్ చేసి పడేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు గమ్ము తీసాను ఫ్రెండ్స్. ఆ గమ్ము ఎలా వాడాలో కూడా నాకు ఫస్ట్ తెలియలే. అవి మధ్య కొత్తగా వస్తుంటున్నాయి ఆ గమ్ములు కూడా. సో ఇప్పుడు ఆ చిగురులో పేపర్కి గమ్ము మీద కింద 2-3 చుక్కలు వేసుకుని అంటించేయడమే, ఇంకేం కాదు. జస్ట్ నేను పెట్టాను చూడండి, అలాగ అంటించడమే మీద కింద 2-3 చుక్కలు వేసి. మొత్తం ఆ పేపర్ కూడా మొత్తము అంటే మీద కింద పామండి ఫ్రెండ్స్. పామితే లేదంటే ఒక్క దగ్గర ఉండిపోతే చుక్కలా కనిపిస్తుంది. నీట్గా అలా పామేస్తామనుకో పేపర్ మొత్తం అంటే అంటేస్తుంది. ఇప్పుడు అసలైంది ఇదే ఫ్రెండ్స్. బాంబు అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక పావంత అయిపోయింది. ఇప్పుడు అసలైన ప్రాసెస్ ఇదే. చాలా జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, పిల్లలైతే ఇది ట్రై చేయకండి, నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే చాలా ఇబ్బంది పడిపోతారు.
చూడండి, ఇప్పుడు నాకైతే నేను ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత నేను బాంబు తయారీ చేస్తానని కొంచెం పెద్దొత్తి తీసుకున్నాను, చిన్నది కాదు. సో ఆ బాంబుకి సగం కంటే పెద్ద సగం సరిగ్గా చూడండి కొలిచారా, అంత ఒత్తి తీసుకున్నా. యాక్చువల్గా నేనైతే చిన్న ఒత్తిలో ఎడతాను, మీకు బాంబు వీడియో కోసమని పెద్ద ఒత్తి తీసుకున్నా. చూడండి, అంత ఒత్తి నాకైతే అవసరం లేదు, ఎందుకంటే నాకు అలవాటు ఉంది కాబట్టి చిన్న ఒత్తి అంటే టప్పని బయలు చేస్తాను. కానీ నేను వీడియో తీస్తున్నా కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో మీరు ఒక కంప పుల్ల తీసుకోవాలి ఫ్రెండ్స్, అంటే చీపుర్లు ఉంటాయి కదా, అందులో గట్టి పుల్ల ఆ బాంబుకు రెండింతలు ఉండాలి. అంత గట్టి పుల్ల తీసుకొని ఆ కంప పుల్ల నీటి చెక్కుకోయండి, నీట్గా ఉన్నట్లు. ఎందుకంటే లేదంటే రఫ్ అయ్యింది అనుకో ఫ్రెండ్స్, నేను ముందే చెప్తున్నాను, బాంబు వేసిన టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గుండేసిన టైంలో ఏ మాత్రం పొరపాటు జరిగిందా పేలిపోద్ది చేతిలోనే. అందులో కూడా దగ్గర నిప్పులు ఉండకూడదు, వేడి ఉండకూడదు. ముందే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అగ్గున్న ప్లేస్లో మాత్రం ట్రై చేయకండి అసలు ఎవ్వరు కూడా. అగ్గుందా బరాబర్ జాగ్రత్తగా ఉండాల్సిందే. సో నేను చూడండి నీటి కంప పూల మల్లెపూల చెక్కుతారు నన్ను. చూడండి అక్కడ కంప పూల పని అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి ఏంటంటే మనకు కావాల్సిన ఆయుధాలు రెడీ చేసుకున్నాం. చూడండి, ఇప్పుడు ఆ బాంబు గుండె మధ్యలో వేయడానికి ఒక మంచిది ఇది చూడండి, ఏంటంటే మనకి శంఖంలాగా ఉంటుంది చూడండి, అలా మనం తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఆ గుండె మధ్యలో ఉంపుకొని ఆ కొళాయిలో వేయడం కోసం, అంటే అలా రౌండ్ చెక్కి చూడండి చుట్టాను ఆ డిజైన్ చెక్కి దానికి గమ్ము అంటించుకోండి. అంటించుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా. చూడండి నేను వేసాను. కొంచెం మీలాంటి ఎవరైనా అయితే అట్ట నాకు అది యాక్చువల్గా నేను అట్ట వేసేవాడిని, అట్ట దొరకలేదు. సో కాగితమే నేను అలా తయారు చేసుకున్నా. దేనికంటే మందు సరిగ్గా ఆ బొక్కలోనికి వెళ్ళడానికి. అదిగో మన ఆయుధం సిద్ధమయ్యింది. చుట్టుపక్కల సరిగ్గా అంటించేయడం ఇంకేం కాదు. ఇంకేం లేదు ఫ్రెండ్స్, ఆ మీద మీద కొంచెం చిగురు కట్ చేసేయడమే. అంటే మనకి షేప్ కోసం అలా ఉన్నా నో ప్రాబ్లం, కానీ మనకి రౌండ్ షేప్ వస్తుంది కదా నీట్గా కట్ చేసుకుంటే. చూడండి ఇప్పుడు ఏదైనా రౌండ్ షేప్ వచ్చిందా. సో మనం ఇటు అంత గుండ వేసాం కదా, జస్ట్ ఏదో ఒక స్పూన్. సో కింద కూడా సేమ్ చిన్న కన్నం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దేనికంటే మనం మధ్యన ఏది పెట్టాము, పెన్సిల్ పెట్టాం కదా, ఆ సైజులో కన్నం ఉండే విధంగా కింద పెట్టుకోవాలి. లేదంటే మాత్రం మళ్ళీ దెబ్బ కూడా వేస్తుంది ఫ్రెండ్స్, పైన పెద్దది ఎట్టిస్తే. ఇప్పుడు మనకి స్పూను.
అదిగోండి ఆ తయారు చేసుకుని ఒక కంప పుల్ల, టెక్స్టర్ చెప్పాను చూడండి, టెక్స్టర్. ఇప్పుడు చూడండి ఆ టెక్స్టర్తోని ఆ మధ్యలో పొడిచినాం అనుకో, యువతలు అదిగో తీసాను మనము. ఆ ఫస్ట్ పెట్టింది ఏంటి పెన్సిల్ బయటికి లాగేసాం. చూడండి మధ్యలో కన్నం కనిపిస్తుందా? ఆ కన్నంకి మనం రెడీ చేసుకోవాలి. సో ఎటు ముందైనా వెనకైనా ఏదో ఒక సైడు బాంబుకి క్లోజ్ చేసేయాలి మనం అది. చూడండి సరిగ్గా అంటే ఆ పేపర్స్ ఏమో ఫస్ట్ ఒక 3-4 లేయర్లు తీసుకుని అలాగ గడిచేసాం అనుకో లోనికి, ఆ పేపర్ క్లోజ్ అయిపోద్ది కదా. చూడండి నేను అడుస్తున్నా అంటే లోనే చూడండి ఒక పేపర్, 2 పేపర్లు, 3 పేపర్లు లోనికి అడిసేయండి. అడిచిస్తే అది ఒక పక్క క్లోజ్ అయిపోతుంది. అంతేటి యువతలు లేసిన ముందు కింద నుంచి బయటకు రాకుండా పేపర్ క్లోజ్ చేసేయడమే అంతే. సో నేను కొంచెం గట్టిగా అడిచేసాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇది మాకు కనిపించలేదు కదా అని అనుకోవద్దు. అదిగోండి పేపర్ నీట్గా కప్పేశాను, చుట్టేసాను. ఇప్పుడు ఇటు పక్క ఒక పక్క హోల్ క్లోజ్ చేసాక ఇంకో హోల్ ఉంది కదా, ఈ హోల్కి ఇక్కడ ఆ హోల్ మధ్యలోనే ఈ కన్నం పెట్టి తెట్టుకోవాలి సరిగ్గా. పెట్టుకొని రెడీ చేద్దాం. మందు సామాగ్రి తెచ్చాము. ఇవ్వండి మందు సామాగ్రి ఏమంత బెడ్ కదా, బెడ్ మీద చేస్తాను కాబట్టి పడిపోకంటే కింద ఏదైనా పేపర్ వేసిపోయాను, ముందే చెప్తున్నాను. పుల్ల ఇప్పుడు అసలైంది ఇదే ఫ్రెండ్స్ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఇది మాత్రం వెయ్యాలి. ఏమైనా తేడా కొట్టిందా పేలిపోద్ది చేతిలోనే, బరాబర్ పేలిపోద్ది, ఇంకేం మరి ఆలోచించక్కర్లే. సో చాలా జాగ్రత్తగా వెయ్యాలి, ముందే చెప్తున్నాను నేను. Spoon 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 నాకైతే దీనికి సరిగ్గా ఒక 3 స్పూన్లకి నిండిపోయింది ఫ్రెండ్స్ ఇది. 2 స్పూన్లు వేసి మీరు ఒకవేళ ఈ కింద నేను మీకు అడ్డం రాలేదు చేయలేదంటే ఒక 2-3 పేపర్లు గట్టిగా దులిపేసి ఆ బొక్కలో తోసేయండి. తోసేసి అంతంతే ఒక 4-5 చిన్నేసి ముద్దలు చుట్టేసి బొక్కలో తోసేయండి. తోసేసి దానికి ఏంటంటే ఒక ప్లాస్టర్ వేసేయండి. మీకు ఏదో ప్లాస్టర్ గట్టి ప్లాస్టర్ వేసేసినా నో ప్రాబ్లం. నెక్స్ట్ బాంబు కూడా బయటికి రాకుండా వెళ్ళడం ఉండడం కోసం అంతే అది. చూడండి ఇది అయిపోయింది ఫ్రెండ్స్. నేను చూడండి ఆ బాంబు కూడా అందులో నడిచి చాలా నిదానంగా నేను చూస్తున్నాను. పొరపాటు మన పటా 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 ఉంది కాదని తోసినామా వేడెక్కిపోద్ది లోన, వేడెక్కిందా పేలిపోద్ది. మళ్ళీ నేను చెప్తున్నాను చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చూడండి నేను చాలా నిదానంగా తోస్తున్నాను. చూడండి మనం తోసేటప్పుడు టైట్ అనిపిస్తుంది, టైట్ అనిపిస్తే ఓకే ఆ చిన్నపాటి టైట్ చాలు, అంతకు ఎక్కువ తొయ్యకండి. చాలా నిదానంగా చిన్నపాటి టైట్ అయితే సరిపోతుంది మనకి.
చూడండి, మనకి నిండిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనం పెడుతున్నాం ఆ బాంబు కోసం ఫస్ట్ కట్ చేసుకుందామా సిగురు. సో సిగురు పెట్టాను, కంపలు పెట్టాను, వెళ్తుందేమని ట్రై చేశాను. సో ఫుల్ గుండ ఉంది కాబట్టి ఎంత వెళ్ళినా చాలు ఫ్రెండ్స్, మందు గుంటకి తగిలినంత ఎట్టినా చాలు. కానీ మనం ఏంటి మందు గుంట సగం పెడతాం, పెద్ద పొల్లు పెద్దది కట్. యాక్చువల్లీ ఇప్పుడు చూడండి, నేను పెద్దది కట్ చేసిన అదే మొక్క నేనైతే రెండింటికి వాడేస్తాను ఫ్రెండ్స్. కానీ కొత్తగా తయారు చేసిన ఎవరైనా ఉంటే మాత్రం సింగిల్ ఎట్ ఆ టైం పెట్టుకోవడానికి ట్రై చేయండి. పెద్ద పెద్దలు పెట్టుకుంటే మీరు కాల్చేటప్పుడు ఇబ్బంది ఉండదు, లేదంటే దగ్గర ఉంతటికి పేలిపోతుంది వెంటనే, ఆలోచించకుండా పేలిపోతుంది. మళ్ళీ సేమ్ కింద ఎలా క్లోజ్ చేసామో ఈ సిగురు ఉంటుండగా మీద కూడా అలాగే నాలుగు వైపులు అరిచేయడమే. ఆ తాడు మీద నడిచేసినా ఏం కాదు, ఎందుకంటే కాలికొని లోనికి వెళ్ళిపోతుంది అది. సో అయ్యో కాలుదేటో అడిచేసామేటో అని బాధపడక్కర్లేదు, ముందే చెప్తున్నాను. ఆ బాంబు తాడు మీద నడిచికెళ్ళిపోయింది, గట్టిగా అడిసికెళ్ళిపోయినా కింద వెళ్ళి కాలికొని వెళ్ళిపోతుంది. ఏటా బాంబులు నడిచేసాం కదా ఆరిపోద్దేమో కదా అని ఆలోచన అయితే అవసరం లేదు. మీరు పెట్టడమే లేట్, అది కాలుకొని వెళ్ళిపోతుంది లోనికి. సరే ఫ్రెండ్స్, బాంబు తయారైపోయింది. ఇప్పుడు మనం అన్ని నీట్గా తీసిన వల్ల నీట్గా చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి. అదిగో నేను పెడుతున్నా చూడాలి, ఒకే ఇట్లు పెట్టుకొని నీట్గా అది మందు గుండా. ఈసారి మాత్రం చాలా ఎక్కువ కొన్నాను ఫ్రెండ్స్ నేనైతే. అదిగో మూట చుట్టాను, కంప పళ్ళు ఉండిపోయింది, కంప పళ్ళు ఎట్టినాను. ఇంకా రెడీనా ఫ్రెండ్స్? కాలద్దాం, సిద్ధం కదండి. వెళ్ళి ఇప్పుడు బాంబు టపాస్కాయ ఎలా కాలుస్తుంది చూడండి ఫ్రెండ్స్. అవన్నీ నేను సర్దుకొని నా రూపాయి చూడండి ఫ్రెండ్స్.
ఎప్పుడైతే కామెంట్ సెక్షన్ లో బండ బూతులు ఎడతాడు ఆడికి నేను 5 కేజీలు బాంబు తయారు చేసి వస్తాను ఫ్రెండ్స్. చూడండి బాంబు పేలుస్తాను.
బండి వస్తుంది ఆగండి, పరిగెట్టడం బాగుంటది. బండి వస్తుంది.
చూడు బళ్ళు వచ్చేస్తాడే. ఎవరు మూసుకొని చాలరా అదే.
వీడియో తీస్తాను. చెవు దెంగేసిందిరా బాబు.
ఫ్రెండ్స్ మనం పేల్చిన బాంబు చాలా గట్టిగా పేలింది ఫ్రెండ్స్, దద్దరిల్లింది. అలాగే నా ఛానల్ ఫాలో చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్ లో మాత్రం బూతులు పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవడైతే నాకు నచ్చిన బూత్ ఎడతాడు ఆడికి 5 కేజీలు బాంబు తయారు చేసి ఎడతాను, ఖచ్చితంగా పంపిస్తాను.